సాయిరాం, జయ జయ సాయిరాం. ఈరోజు అన్నదాతలు గౌరవశ్రీ T Janardhan sir, retired S P గారు, శారదా దంపతులు, ఖమ్మం. శ్రీ పళ్ళపోతుల సావిత్రి రామకృష్ణారావు గారు, ఆర్యవైశ్య కళ్యాణ మండప వ్యవస్థాపకులు విఎం బంజర్, మొగిలి వెంకటరమణ వెంకటేశ్వర్లు గారు కాశీయాత్ర జయప్రదంగా ముగించుకొని వచ్చిన సందర్భంలో విఎం బంజర్, గౌరవశ్రీ పసుమర్తి వెంకటేశ్వరరావు గారు, ఆర్యవైశ్య జిల్లా నాయకులు పుష్పలత దంపతులు, కుప్పెనగుంట, ఎడ్లముడి లక్షిత్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు పరమహంస హారిక లింగగూడెం, కీర్తిశేషులు అడప ముత్తయ్య గారి వర్ధంతి సందర్భంగా శ్రీమతి భాగ్యవతి మరియు సత్యనారాయణరావు గారు, ఝాన్సీ దంపతులు, అదేవిధంగా కంచర్ల కృష్ణకుమారి, సతీషు, పూర్ణిమ, రేవంతి, విజయవర్షిణి కొత్తగూడెం, విలాస తిరుపతిరావు గారు కారాయిగూడెం ఈరోజు అన్నదాతలు. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రతి రోజు బాబా వారికి నైవేద్యం Pulicherla Venkataramana, Venkataramana hotels, R T C complex, Tiruvuru road. అదేవిధంగా ప్రతి గురువారం రథయాత్రలో ప్రసాదదాత కోవలి స్వీట్స్, తిరు కొత్తగూడెం రోడ్, విఎం బంజర్. అదేవిధంగా ప్రతి గురువారం ఐదు లీటర్ల పెరుగుదాత ప్రతాప్ డైరీ, తలపురెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, కల్లూరు. ప్రతిరోజు అర లీటరు పాలుదాత కోమటి కేశవరావు గారు, బైనగూడెం. అదేవిధంగా ప్రతినిత్యం బాబావారికి పాలాభిషేకం, కంఠహారం పైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు, వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలు కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం.